గుడ్ మార్నింగ్ నమస్తే to all investors and traders అందరం బాగుండాలి అందరం ఉండాలని కోరుకుంటూ TODAY MIRROR యూట్యూబ్కు స్వాగతం మీ సీనియర్ సిటిజన్ దయచేసి స్కిప్ చేయకుండా చూడండి స్కిప్ చేస్తే మధ్యలో ఇంపార్టెంట్ వార్తలు కానీ నా కామెంట్ మిస్ కావచ్చు నా కామెంట్ అండ్ కాంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయగలరు మీ యొక్క లైక్ సబ్స్క్రైబ్ నాకు మరో సపోర్ట్ ఇస్తుంది సో ఈరోజు మనం twenty fourth Nov September two thousand twenty four so disclaimer it is education purpose only I'm not SEBI registered గ్రహించండి సో ఈరోజు బుల్లిష్ చార్ట్ కింద రెండు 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 ఇచ్చాము అవి గుర్తించండి ఈరోజు రెండు రెండు కూడా ఫండమెంటల్గా మంచి కంపెనీలు టెక్నికల్ కూడా బాగున్నాయి కాబట్టి ఒకవేళ తగ్గినా కానీ వీటిని మనం యావరేజ్ చేసుకోవాల్సిన షేర్ కింద గ్రహించండి bell Bharat electronic two eight six దీని కరెంట్ మార్కెట్ మన highest three forty lowest one twenty seven best buy two nine seven అవుతుంది సో ఈరోజు ఈ షేర్ పెరగాలంటే టూ నైన్ సెవెన్ తర్వాతనే తీసుకుంటే పెరగత ఉంటుంది లాంగ్ రన్ ఉంటుంది నిన్న ఆల్మోస్ట్ ఎయిట్ నైన్ రూపీస్ పెరిగింది ఇంకా పెరిగే అవ- అవకాశాలు చాలా ఉన్నాయి target three hundred rupees short term long term four hundred rupees RSI మనం అనుకున్నట్టు ఎబో సిక్స్టీ కొద్దిగా ప- వస్తుంది పైకి వస్తుంది డైలీ ఫార్టీ సిక్స్ ఉంది వీక్లీ ఫిఫ్టీ ఫైవ్ ఉంది మంత్లీ ఎయిట్ ఉంది కాబట్టి ఒక త్రీ టూ రూపీస్తో కూడా ఆర్ఎస్ఐ కూడా స్ట్రాంగ్ అయ్యే అవకాశం ఉంది అట్లనే కర్ణాటక బా- బ్యాంక్ కూడా సూపర్గా కనిపిస్తుంది చార్ట్ ప్రకారంగా అండ్ ఫండమెంటల్ కూడా మంచి bank two forty one target target two fifty and two seventy five ప్రస్తుతము వా అయ్యే దాని లో లోయెస్ట్ వన్ నైన్ టూ అయింది హైయెస్ట్ టూ ఎయిట్స్ ఉంది ఆర్ఎస్ఐ సిక్స్టీ ఫైవ్ ఉంది డైలీ వీక్లో ఫిఫ్టీ ఎయిట్ ఉంది అండ్ సిక్స్ ఉంది చార్ట్ ప్రకారంగా బాగుందని చెప్పచ్చు అండ్ బిజినెస్ ఇంటర్ప్రైజ్ నేను America market and Europe markets కూడా లాభాల మా- లాభాల బాట బాట ముగిసిందా చూడండి ఈవెన్ మన ఆసియా మార్కెట్ వరకు లాభాల బాట నడుస్తుంది అది కూడా గ్రహించండి నిన్న ఫారినర్స్ అండ్ మ్యూచువల్ ఫండ్స్ ఇద్దరు కూడా బై చేశారు ఫారినర్స్ ఫోర్ not four అయితే మ్యూచువల్ ఫండ్స్ వారు వన్ థౌసండ్ ట్వంటీ టూ నిన్న Nifty bank Nifty Sensex mid cap small cap even మన ఇండియా విక్స్ ఇండియా విక్స్ పెరిగింది మామూలుగా ఇండియా విక్స్ పెరిగినప్పుడు మార్కెట్ తగ్గాలి బట్ ఇది నిన్న దీనికి వ్యతిరేకంగా జరిగింది అది గ్రహించండి అండ్ నిఫ్టీ పీసీఆర్ రేషియో కూడా పె- కొద్దిగా తగ్గింది one point four two one కన్నా ఎబో ఉంది కాబట్టి బులిష్గా ఉందని మనం చెప్పుకోవచ్చు సో ఈనాడు వార్త War at Lebanon running deadly అదొక గుర్తించండి వార్ ఇప్పుడు నడుస్తుంది కాబట్టి ఒక అనుకోని విధం అనుకోని విధంగా ఆ వారు ఆ, ఎక్కువ అయితే ఇబ్బంది అయ్యే అవకాశం ఉంది కాబట్టి ఇది ఇది గు- కొద్దిగా గ్రహించి కూడా మనము కొద్దిగా బిజినెస్ చేస్తుండాలి అండ్ సెబీ యొక్క ఇన్ఫర్మేషన్ రిలీజ్ చేసేది ఎఫ్ఎన్ ఎఫ్ఎన్ఓలో నైంటీ వన్ పర్సెంట్ లాస్లో లాస్లో ఉన్నాయని చెప్పి కాబట్టి స్టాక్ మార్కెట్ పెట్టుబడి పెట్టేటప్పుడు నాలెడ్జ్ చేసుకొని నాలెడ్జ్ అవగాహన చేసుకొని చార్ట్ రీడింగు అండ్ దాని మీద కంపెనీ మీద నాలెడ్జ్ చేసుకున్న వాళ్ళు పెట్టాలి చాలామంది నాలెడ్జ్ లేక పెడతారు కాబట్టి మీరు నిపుణుల సాయం కానీ అసిస్టెంట్ కానీ తీసుకొని లేకుంటే ఓన్గా రీసెర్చ్ చేసి ఉండి చేస్తే మీకు డబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. అండ్ మీరు స్క్రీనర్ను అలవాటు చేసుకోవాలి. స్క్రీనర్ చూ చూడము స్క్రీనర్లో మీకు కంపెనీ యొక్క లాభ నష్టాలు తెలుస్తుంటుంది. అట్లా చార్ట్ రీడింగ్ కూడా తెలుసుకోవాలి. చార్ట్లో పాజిటివ్ ఉందా, ట్రెండ్ ఎట్లుందో తెలుస్తుంది. నాలెడ్జ్ని బట్టే మన డబ్బులు సంపాదించుకునే అవకాశం ఉంది. ఓఎన్జీసీ ఎంఓయూతో రిలయన్స్ అని ఒక వార్త వచ్చింది. ఇది షేర్ ఈ షేర్ ఈ వార్త షేర్ మీద ఇంపాక్ట్ అయ్యే అవకాశం ఉంది, గ్రహించండి. అండ్ సాక్స్లో ఇండియా is investment centre అని పీయూష్ గోయల్ ఇచ్చారు. ఇప్పుడు ఇండియాలో చాలామంది పెట్టుబడి పెట్టడానికి వస్తుంది. మా వన్ ఆఫ్ the భద్రత ఉన్న కంట్రీ. మీ ప్రచారం అని చెప్తున్నాము. ఈ ఎకానమీ అని పెరుగుతుంది కాబట్టి ఇండియాకు చాలా చాలా అవకాశాలు మెండుగా ఉన్నాయని గుర్తించండి. అండ్ బిజినెస్ స్టాండర్డ్లో ఎన్టీపీసీ గ్రీన్ దాని యొక్క ఎనర్జీది ఐపీఓ నవంబర్లో రాబోతున్న వార్త వచ్చింది కాబట్టి దీన్ని బట్టి దీని యొక్క మాతృ సంస్థ ఎన్టీపీసీ మీద ఉంటుంది. మీకు పదే పదే చెప్పిన ఎన్టీపీసీ మంచి కంపెనీ, తగ్గినప్పుడు తీసుకోవాల్సిన కంపెనీ. ఫ్యూచర్ ఆఫ్ పవర్కు చాలా డిమాండ్ ఉంటుంది. ఈ షేర్ కూడా పెరగడానికి అవకాశం ఉంటుంది. దానికి అది ఓపిక పట్టాలి. అట్లనే బిజినెస్ స్టాండర్డ్ వాళ్ళు కొన్ని వీళ్ళు న్యూస్ కింద ఇచ్చారు. స్టాక్ న్యూస్ అన్ని, బజ్జింగ్ స్టాక్స్ అన్ని, స్టాక్స్ ఫోకస్ అన్ని, ఈ స్పాట్ లైట్ అంటే వీటిని మనము స్క్రీనర్లో వీటి యొక్క ఫండమెంటల్ ఏంటి, ట్రెండింగ్ చార్ట్ ట్రెండింగ్ ఏముందో చూసుకోవాలి. ఇప్పుడు ఆల్మోస్ట్ ఇక్కడ ఇచ్చిన ఇచ్చిన కంపెనీలో నాకు నాకు నచ్చిన ఫండమెంటల్ కంపెనీ కూడా చెప్తాను. హిందూ రెఫ్టెడ్స్, అర్గో క్యాపిటల్, స్పైస్జెట్, పిఎస్పీ ప్రాజెక్టు, ఆధార్ హౌసింగ్. ఆధార్ హౌసింగ్ మంచి కంపెనీ, ఫ్యూచర్లో దీనికి మంచి లాభాలు వచ్చే అవకాశం ఉన్నది, అది గుర్తించండి. తర్వాత బడ్జెట్ స్టాక్ కింద బీహెచ్ఎల్, హెచ్ఎఫ్ఎస్లు, యూనివర్సిటీ ల్యాబ్స్, because food, చేసుకుంటారు. నాకు బీహెచ్ఈఎల్, జేఎస్పీ ఇన్ఫ్రా కూడా రెండు నచ్చిన స్టాక్స్, ఇవి కూడా పెట్టడానికి అవకాశం ఉన్నాయి, అది గుర్తించండి. అండ్ స్టాక్ ఇన్ ఫోకస్ కింద KS international, ONGC, Mankind pharma, Bajaj health care, India గైకోల్స్, ఇవి కూడా ఇవన్నీ అన్ని ఫండమెంటల్ కంపెనీలు, అది గుర్తించండి. అండ్ ఈ స్పాట్ ఈ స్పాట్ కింద ఎస్బీఎస్ ఫైనాన్స్, అప్టియం ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఎన్బిసిసి, ఐసిఐసిఐ ప్రుడెన్షియల్. ఎన్బిసిసి ఈరోజు వార్త ఉంది కాబట్టి ఇది పెట్టక వస్తుంది. ఐసిఐసిఐ ప్రుడెన్షియల్ కూడా మంచి కంపెనీ. ఇన్సూరెన్స్ కంపెనీ ఉన్న కంపెనీ నాలుగు కూడా మంచిగా. ఐసిఐసిఐ ప్రుడెన్షియల్ ఎంపీ కానీ, ఎస్బీఐ లైఫ్ కానీ, అండ్ మన ఎల్ఏ ఎల్ఐసి కానీ ఇవన్నీ. అండ్ పడిన పడినప్పుడు మన తగ్గినప్పుడు తీసుకున్న షేరు ఫండమెంటల్ ఉంచుకోవాలి. ఎప్పుడు జీవిత జీవితాంత కాలంలో ఈ షేర్స్ ఉంచుకుంటే లాభాలు వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది, గుర్తించండి. అండ్ లైవ్ మింట్ ప్రకారం ట్రెండింగ్ షేర్ కింద బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర వచ్చింది. బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర చాలా తర్వాత నేను అప్ అప్ మూమెంట్ వచ్చింది. ఇది కొంచెం స్లో మూవింగ్ అవుతుంది, బట్ ఫండమెంటల్ ఇంప్రూవ్ అవుతుంది, అది గుర్తించండి. ఇది ఎంత తగ్గితే అంత మంచిగా అనుకుంటా తీసుకోవడం, అక్యుములేట్ చేసుకోవడం, బట్ చాలా లేటుగా లేటుగా పెరుగుతుంది, అది గుర్తించండి. బిజినెస్ లైన్ ప్రకారం ఇండియా సిమెంట్ మీద ఒక వార్త వచ్చింది, స్పెక్యులేషన్ వార్త. మేనేజ్మెంట్ మీకు ఇంతకుముందు ప్రసాద్ చెప్పండి, ఇండియా సిమెంట్లో twenty two percent UltraTech cement తీసుకుంది. సో దాన్ని మెర్జ్ మెర్జ్ కానీ దాన్ని కైవసం చేసుకోవడానికి కొన్ని నడుస్తున్నట్టు కనిపిస్తుంది. ఎందుకంటే మీకు అంతకుముందు కూడా బులిష్ షేర్ కింద ఇచ్చాను. అండ్ ఇది చాలా నుంచి ఆల్మోస్ట్ టూ మంత్స్ నుంచి కూడా కన్సల్టేషన్లోనే ఉంది, అది గుర్తించండి. అండ్ హిమాద్రి స్పేస్ మీ ఒక వార్త వచ్చింది. అది తన ఒక కార్బన్ బ్లాక్ను ఎయిటీన్ పర్సెంట్ గ్రో చేసుకోవడానికి సన్నాహాలు చేస్తున్నట్టు ఉంది. మంచి కంపెనీ, తగ్గినప్పుడు తీసుకున్న షేరు. ఎందు ప్రకారం రిలయన్స్ పవర్ బోర్డు అప్పుడు ప్రిఫరెన్స్ పేరు ఇష్యూ అప్రోచ్ ఒక వార్త వచ్చింది one thousand five twenty four. So ఇది మన అనేక అనేక అనిల్ అంబానీకి సంబంధించింది. ఇది ఇప్పుడు ఇప్పుడు ఇంప్రూవ్ అవుతుంది. ఫండమెంటల్గా నాకు తెలిసిన వరకు ఫండమెంటల్గా వీకే, బస్ టెక్నికల్గా పెరుగుతుంది, అది గుర్తించండి. ఎకనామిక్స్ టైం ప్రకారం స్టాక్ అండ్ న్యూస్ కింద కూడా Reliance power, coal India, ఆస్ట్రాజన్ India, PNB, power grid ఇచ్చారు. పిఎన్బి కూడా వార్త ఉంది. సో పవర్ కూడా మంచి మంచి కంపెనీ. రిలయన్స్ పవర్ మీద ఆల్రెడీ మీకు తెలుసు, వార్త పైన ఉంది. కోల్ ఇండియా ఇవి కూడా మంచి కంపెనీలే. సో వీటిని కూడా మనము తగ్గినప్పుడు తీసుకున్న షేర్ గుర్తించండి. ఫైనాన్స్ ఎక్స్ప్రెస్ ప్రకారం స్టాక్ టు వాచ్ కింద coal India coal coal India, O N G C, Reliance industry, oil, మన oil oil India and Vedanta, power grid corporation, మళ్ళీ పవర్ గ్రిడ్, ఓఎన్జీసీ అన్నీ మళ్ళీ రిపీట్ అయింది కాబట్టి సో ప్ర- వివిధ పత్రికల్లో సేమ్ రిపీట్ అయితే దాని గురించి ఏదో గొప్ప ఉందని చెప్పాలి. సో మా మనం ప్రతిసారి కూడా వీళ్ళు చెప్పాం కాదు, మనం చూడాల్సింది మెయిన్గా స్క్రీనర్ అనే వెబ్సైట్లో ఈ క- ఈ కంపెనీ యొక్క బలబలాలు నా- బలహీనతలు ఏమిటి, అట్లా చార్ట్లో ఏ రకంగా పోతుంది, దాని యొక్క ఆర్ఎస్ఐ ఎలా ఉంది, అది ఫిఫ్టీ కన్నా ఎబో ఉంటే స్ట్రాంగ్గా ఉన్నట్టుగా మనం గుర్తించాలి. అండ్ మన దాని యొక్క వీక్నెస్ ఏందో కూడా తెలుసుకొని మనం ఇలా జ- మన ఇన్వెస్ట్మెంట్ చేస్తే బాగుంటుంది, అది గుర్తించండి. సో నేను కూడా కొన్ని చార్ట్లో చూపిస్తాను, ఇందులో కొంత మంచి నాకు నచ్చినాయి, అవి గుర్తించండి. మనీ కంట్రోల్ ప్రకారం లాంగ్ బిల్డప్లో ఫ్యూచర్ సెగ్మెంట్లో ఇవన్నీ లాంగ్ బిల్డప్ ఉంటుంది. ఇవి పెరుగుతాయని మన ఫ్యూచర్ ఆప్షన్లో ఓపెన్ ఇంట్రెస్ట్ ఉంటుంది కాబట్టి ఇవి పెరగ ఇవి పెరగడానికి అవకాశం ఉన్నాయి. అట్లనే షార్ట్ కవరింగ్ కూడా అంతకుముందు కొని కంపల్సరీ కొనాల్సిన స్థితిలో ఉన్న అన్నట్టు దీని యొక్క అర్థము. ఇవి కూడా పెరగడానికి సంకేతాల కింద మనం భావించాలి. లాంగ్ అండ్ లాంగ్ అన్వైండ్ కింద ఇవి- ఇవి- ఈ షేర్స్ ఓపెన్ ఇంట్రెస్ట్ తగ్గు త- తగ్గుతున్నారు తగ్గుతుంది కాబట్టి షేరు తగ్గడానికి అవకాశం ఉన్నట్టు గ్రహించాలి. పిఎన్బి పిఎన్బి ఒక ఫైవ్ ఐదు ఐదు ఫైవ్ థౌసండ్ కోర్ కోసము క్యూఏ క్యూఏపి వస్తుంది వన్ నాట్ నైన్ రేటు పెట్టి. సో దీని మూలంగా షేర్ కూడా ఈరోజు లైమ్ లైట్ ఉండే అవకాశం ఉంది. స్టాక్ ఎక్స్చేంజ్ ప్రకారం ఎన్బిసిసి ఒక ఆర్డర్ వచ్చినట్టు వార్త వచ్చింది. మినిస్ట్రీ ఆఫ్ హెల్త్ నుంచి ఇండియన్ గవర్నమెంట్ నుంచి one thousand two sixty one. So N B C C గురించి ప్రతిసారి ప్రతి వార్త చెప్పినాము. ఈ ఫండమెంటల్ షేరు త- తగ్గినప్పుడు తీసుకొని పెరిగినప్పుడు కొద్దిగా ఫిఫ్టీ పర్సెంట్ అమ్ముకుంటే మనం తగ్గినప్పుడు తీసుకుంటూ పోవాలి. ఎన్బిసిసి కానీ, హుడ్కో కానీ, బీహెచ్ఈఎల్ కానీ, బీఈఎల్ కానీ ఇలాంటి షేర్స్ కూడా ఆ, త- తగ్గినప్పుడు తీసుకొని పెరిగినప్పుడు కొంచెం ప్రాఫిట్ బుకింగ్ చేసుకోవాలి. మళ్ళీ త- తగ్గినప్పుడు కొనాలి, పెరిగినప్పుడు అమ్ముకుంటూ పోతే మీకు లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. మనం వంద షేర్లు పది షేర్లు అటు తిరిగే బదులు ఒక ఐదు షేర్లు పది షేర్లు ఎన్నుకొని వాటిని మనం బిజినెస్ చేయొచ్చు అని ప్రతిసారి ప్రతిసారి చెప్తున్నా. అలాంటి కోవలు ఎన్బిసిసి ఉంది, హుడ్కో ఉంది, బెల్ ఉంది, బీహెచ్ఈఎల్ ఉంది, అశోక్ లేలాండ్ ఉంది ఉంది టాటా మోటార్స్ ఉంది. అలా చెప్పుకుంటే పోతే పెద్ద లిస్ట్ అవుతుంది. కాబట్టి నాకు తెలిసినంత ఒక పది పది షేర్ అని మనం పెట్టుకొని వాటిని అబ్జర్వ్ చేసుకుంటా అబ్జర్వ్ చేసుకుంటా పెరిగినప్పుడు ఒక ఫిఫ్టీ పర్సెంట్ అమ్మేసి మరి తగ్గినప్పుడు మళ్ళీ కొని చేసుకుంటూ పోతే మీకు లాభాలు వచ్చి ఉంటుంది. సో మన స్వీట్ షాప్లో అన్ని అన్ని స్వీట్లు అన్ని స్వీట్లు మనం కొనలేం కాబట్టి మనకు నచ్చిన స్వీట్ స్వీట్ని కొంటాం కాబట్టి మనం కూడా ఈ షేర్ మార్కెట్ కూడా కొన్ని షేర్లు ఎన్ను ఎన్నుకొని మంచి షేర్ ఎన్నుకొని వాటిని సంవత్సరం పాటు బిజినెస్ చేయొచ్చు అని నా ఆలోచన. మీరు గ్రహించండి. సో మా చాయిస్ షేర్ కింద ఈరోజు బెల్లు, కర్ణాటక చెప్తున్నాం. ఈ రెండు కూడా ఫండమెంటల్ కంపెనీ. ఒకవేళ షేర్ ఈ షేర్ ఈరోజు తగ్గినా కానీ భవిష్యత్తులో పెరుగుతాయి రెండు, ఎందుకంటే రెండు ఫండమెంటల్ కంపెనీ. అది ఒకసారి మనం చెప్పాలని పెరగాలని ఏం లేదు, రకరకాల కారణాలు అవుతుంది. ఎందుకంటే ఇక్కడ మనం టాప్ చేసే అవకాశం ఉంటుంది. సపోజ్ బెల్ అండ్ కర్ణాటక ఈరోజు నాకు నేను పెరుగుతానని చెప్తున్నాను, టీవీలో కానీ అండ్ పేపర్లో కానీ పెరుగుతా అన్నప్పుడు అంతకుముందు కొన్న వాళ్ళు పెద్ద పెద్ద ఫండ్ ఫండ్స్ వాళ్ళు అందరూ ఈరోజు మొత్తం డౌన్ చేస్తారు. కాబట్టి తగ్గడానికి ఒకటే సూచన, ఎప్పుడైతే ఓపెన్ ఓపెన్ అండ్ హై రెండు సేమ్ ఉంటే ఆ రోజు కంపల్సరీ ఆ షేరు తగ్గడానికి అవకాశం ఉంటుంది. సో మీరు కొనేటప్పుడు ఓపెన్ అయ్యి ఓపెన్ ఓపెన్ ఎంత హై రెండు ఒకవేళ సేమ్ ఉన్నాయా లేదా చూడండి. ఎప్పుడు ఒకవేళ ఓపెన్ అండ్ హై రెండు సేమ్ ఉంటే అంటే ఒక ఫిఫ్టీన్ ట్వంటీ థర్టీ మినిట్స్ మన మార్కెట్ ఓపెన్ తర్వాత ఓపెన్ అయ్యి మనకి ఏర్పడుతుంది. అదొక ఫిఫ్టీన్ థర్టీ మినిట్స్ కంటిన్యూగా ఓపెన్ హై రెండు సేమ్ ఉంటే తగ్గడానికి అవకాశం ఉంటుంది. ఇది ఒక టెక్నికల్గా అది ఇలానే జరుగుతుందని ఇలానే జరుగుతుందని కంపల్సరీగా మనం చెప్పడానికి వీల్లేదు. సో ఈరోజు బ్యాన్లోనే లిస్ట్ ఉంది ఫ్యూచర్ ఆప్షన్స్లో. ఇవి బ్యాన్లో లిస్ట్ షేర్స్ ఈరోజు కొనడానికి వీలుంటుంది ఫ్యూచర్ ఆప్షన్స్లో, బట్ అమ్మటానికి వీలుంటుంది. క్యాషెస్లో కొన కొనొచ్చు. అవి ఏంటంటే గ్యానోస్, చంబల్ ఫెర్టిలైజర్, బయోకా Biocon, G M C, SAIL, National Aluminium, P N B, L I C Housing Finance, Aarti Industry, R B I Bank, Bandhan Bank ఇలా లిస్ట్ ఉంది. అట్లనే ఈ సెప్టెంబర్లో కొన్ని డివిడెండ్ పేబుల్ కంపెనీ ప్రతిసారి చెప్తున్నాము. ఈ ట్వంటీ ఫిఫ్త్ ట్వంటీ ఫిఫ్త్ నాడు డివిడెండ్ పేబుల్ రెండు కంపెనీలు ఉన్నవి. ఇవి ట్వంటీ ఫిఫ్త్ ఈరోజు ట్వంటీ ఫోర్త్ కాబట్టి ఈ ఈ రోజు కానీ అంతకుముందు ఎవరైతే ఎవరైతే కొంటారో కొన్ని రేపు డిమాట్ అకౌంట్లో అట్ట పెట్టుకున్న వాళ్ళకు బాలాజీ హోల్డింగ్ నుంచి six five rupees per per share రావడానికి వీలుంది. అంటే మహారాష్ట్ర స్కూటర్ నుంచి ఒక షేర్కు one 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 hundred six five rupees వచ్చే అవకాశం ఉంది. సో ఇవి ప్రధాన వార్తలు. సో ఈ ప్రధాన వార్తలు మనకు కొన్ని టెక్నికల్గా చూద్దాము, టెక్నికల్గా ఎలా ఎలా ఉన్నాయో. సో ఇక్కడ నేను ప్రతిసారి చెప్తున్నాను, మనం కొద్దిగా నేను కొద్దిగా చేంజ్ కూడా చేశాను. మరి అన్ని అన్నీ చూడకుండా రెండే ఇండికేటర్స్ పెట్టాను. రెండు ఇండికేటర్స్ అన్నిటిని మనము మనము గట్టిగా ప్రయత్నించి వీటిని మనం ఫాలో అయితే తప్పకుండా డబ్బులు వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ రెండు ఇండికేటర్స్, ఒకటి మూవింగ్ ఆవరేజెస్, ఒకటి twenty, fifty, hundred, two hundred. ఇక్కడ ఆర్ఎస్ఐ. ఎప్పుడైనా ఏ షేర్ అయినా కానీ ఏ షేర్ అయినా కానీ మీరు గుర్తించండి, టెక్నికల్గా బాగుందా లేదా. ఫండమెంటల్ ఫండమెంటల్ అయితే మనం స్క్రీన్ చూడాల్సిందే, టెక్నికల్గా బాగుందా లేదా అనడానికి ఈ నాలుగు మూవీ మూవింగ్ యావరేజ్ పైన ఉండి ఆర్ఎస్ఐ మినిమం ఫిఫ్టీ అబవ్ ఉంటే అది టెక్నికల్గా బాగుంది, పెరగడానికి అవకాశం ఉంది, బయింగ్ ఇంట్రెస్ట్ ఉందని దాని యొక్క ఉద్దేశము. సో మనం ఒక్కొక్క షేర్ గురించి చూద్దాము. బెల్ బెల్ ప్రస్తుతము టూ ఎయిట్ సిక్స్ ఉంది, lowest one twenty seven, highest three forty. So ఇది గత మన చార్ట్ ప్రకారం చూస్తే రెండు రోజులు పెరుగుతుంది. బట్ ఇది మూవింగ్ యావరేజ్ దాటలేదు. ఎప్పుడైతే టూ నైన్ త్రీ దాటుతుందో ఇంకా పెరిగే అవకాశం ఉంది. ఆర్ఎస్ఐ ఫార్టీ ఫైవ్ ఉంది, అది గుర్తించండి. కర్ణాటక బ్యాంకు కర్ణాటక బ్యాంకు ప్రస్తుతం టూ ఫార్టీ రూపీస్ ఉంది. దాని lowest one ninety two, highest two eight six. So ఇక్కడ చార్ట్ ప్రకారం చూస్తే ట్రెండింగ్ ఉంది, పాజిటివ్ ఉంది, మూవింగ్ అన్ని మూవింగ్ యావరేజ్ దాటింది, టెక్నికల్గా బాగానే ఉంది. అండ్ ఆర్ఎస్ఐ కూడా సిక్స్టీ ఫోర్ ఉంది. కాబట్టి ఇది ఈరోజు ఇది పెరగడానికి అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నట్టు. ఓఎన్జీసీ ఓఎన్జీసీ మీకు ఆ చార్ట్ చూస్తే ఆల్మోస్ట్ పెరుగుతున్నట్టు కనిపిస్తుంది. ప్రస్తుతం టూ నైంటీ ఫైవ్ రూపీస్ ఉంది. One seventy nine, one eighty lowest, three forty five highest. So టెక్నికల్గా ఇది ఇంకా పెరగాలంటే త్రీ not six దాటిన తర్వాత ఎక్కువ బయింగ్ ఇంట్రెస్ట్ ఉంది. అండ్ దీని యొక్క ఆర్ఎస్ఐ కూడా ఫార్టీ ఉంది. సో ఎప్పుడైతే త్రీ not six దాటుతుందో ఆర్ఎస్ఐ కూడా ఇంప్రూవ్ అయ్యి ఫిఫ్టీ సిక్స్టీలో పడే అవకాశం ఉంది. బట్ ఈ వా వాతావరణం బట్టి పెరగడానికి అవకాశం ఉంటుంది. సో మనం టెక్నికల్గా కొన్ని గమనించాలి అంశాలు. అది అది మీరు డిసైడ్ మీరు మీరు డిసైడ్ చేసుకొని పెట్టుబడి పెట్టడానికి ఆలోచించండి. అండ్ ప్రస్తుతం next N T P C N T P C fundamental company ప్రస్తుతం చెప్తున్నాను. Four twenty eight current market, high lowest two twenty seven, highest four thirty one. So high highest చాలా దగ్గర ఉంది. బట్ టెక్నిక్ టెక్నాలజీ వస్తే కంప్ కంప్లీట్ పాజిటివ్గా ట్రెండింగ్ ఉంది, పైకి పోతుంది, అన్ని మూవింగ్ యావరేజ్ దాటింది. అండ్ ఆర్ఎస్ఐ కూడా సిక్స్టీ ఫోర్ ఉంది. సో టెక్నికల్ బాగుంది, ఫండమెంటల్ కూడా మంచి కంపెనీ. ఆధార్ హౌసింగ్ ఫైనాన్స్ ప్రస్తుతము four ninety eight, almost five hundred అనుకోండి. Two ninety two lowest, five five nought three highest. Almost నేను నేను హైయెస్ట్ దాటి ఇక్కడ మొత్తం హైయెస్ట్ దాటేసి మళ్ళీ కిందకి వచ్చేసింది. ఆల్మోస్ట్ ట్రెండింగ్లో ఉంది. బట్ హైయెస్ట్ దాటినప్పుడు కొంత ప్రాఫిట్ బుకింగ్ ప్రాఫిట్ బుకింగ్ చే అవకాశం ఉంది. ఇలాంటి షేర్ను మనం వంద షేర్లు కొన్న బదులు ట్వంటీ ట్వంటీ ఫైవ్ కొనాలి. ఎందుకంటే ఆల్మోస్ట్ నేనే హైయెస్ట్ దాటింది కాబట్టి ఈరోజు మళ్ళీ పెరుగుతుందని భావించకుండా తగ్గచ్చు. బట్ ఇలాంటి షేర్ ఫండమెంటల్ బాగా ఫండమెంటల్ మంచి కంపెనీ అండ్ మూవింగ్ యావరేజ్ పైన ఉంది. ఆర్ఎస్ఐ కూడా సెవెంటీ త్రీ ఉంది. సో పెరగడానికి ఎక్కువ అవకాశం ఉంది కాబట్టి ఈ షేర్లో కొద్దిగా తక్కువ తక్కువ షేర్ తీసుకొని మళ్ళీ తగ్గినప్పుడు తీసుకోవాలి. ఎందుకంటే ఇంత పెరిగిన తర్వాత మళ్ళీ డిప్ వస్తుంది. డిప్ వచ్చి మళ్ళీ పైకి పోవడానికి అవకాశం ఉంది. అప్పుడు తీసుకుంటే ఇంకా ఎక్కువ లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది, అది గ్రహించండి. అండ్ జేఎస్డబ్ల్యూ ఇన్ఫ్రాస్ట్రక్చర్ నిన్న కూడా చెప్పాము, పెరిగింది. నిన్న almost eight rupees, nine rupees, almost ten seventeen rupees పెరిగింది నిన్న కూడా చెప్పాం. ఈ రోజు కూడా టెక్నికల్గా బాగానే ఉందని తీసుకొచ్చాం. ఫండమెంటల్ మంచి కంపెనీ, ప్రతి తగ్గింపులో తీసుకోవాల్సిన షేర్ కూడా గుర్తించండి. ప్రస్తుతం త్రీ ఫార్టీ త్రీ ఉంది, lowest one forty two, highest three sixty. But టెక్నికల్గా చూస్తే కూడా మీకు చార్ట్ చూస్తే కంటిన్యూ పెరుగుతుంది అండ్ అన్ని మూవింగ్ యావరేజ్ దాటింది. అండ్ ఆర్ఎస్ఐ కూడా సిక్స్టీ ఉంది. So technical fit and fundamental fit కాబట్టి చెప్తున్నాను. ఈ షేర్ అయితే ఆల్మోస్ట్ నేను ప్రతి వారానికి ఒకసారి చెప్తున్నట్టు ఎవరైతే కంటిన్యూగా నా యూట్యూబ్ను ఫాలో అవుతారో తెలుస్తుంది. ఎన్బిసిలో చెప్తుంటాను ప్రతిసారి కొన్నా అని చెప్పేసి. నిన్న కూడా ఆల్మోస్ట్ ఫైవ్ రూపీస్ పెరిగింది. అండ్ చార్ట్ ప్రకారం చార్ట్ ప్రకారం చూస్తే చూస్తే బాగానే కనిపిస్తుంది. ప్రస్తుతం దీని రేటు వన్ సెవెంటీ సెవెన్ అనుకోండి and lowest fifty seven, highest two nought nine. So మన గవర్నమెంట్ కంపెనీ కాబట్టి హౌసింగ్కి ఏ ఇన్ఫర్మేషన్ ఎటువంటి డిసిషన్ వచ్చినా ఎన్బిసిఎస్కే ఇస్తారు కాబట్టి ఇది ఇది తగ్గినప్పుడు తీసుకొని షేర్ ఆల్మోస్ట్ ఫార్టీ రూపీస్ నుంచి చెప్పుకుంటూ వస్తున్నాము. సో టెక్నికల్ చూస్తే కూడా ఇది ఇప్పుడు వన్ సెవెంటీ ఎయిట్ క్రాస్ అయితే ఇంకా పెరగడానికి అవకాశం ఉంటుంది. ఆ, ఇంకా మూవింగ్ యావరేజ్ దాటలేదు, ట్వంటీ డేస్ మూవింగ్ యావరేజ్ దాటలేదు. అండ్ ఆర్ఎస్ఐ ఫార్టీ ఎయిట్ ఉంది కాబట్టి ఇంకా ఆర్ఎస్ఐ ఇంప్రూవ్ కావాలంటే కొద్దిగా రేట్ పెరగాలి. ఇంకా పెరిగిన తర్వాత కంటిన్యూ పోయే అవకాశం ఉంటుంది, గుర్తించండి. మహారాష్ట్ర బ్యాంకు ప్రస్తుతం సిక్స్టీ త్రీ రూపీస్ ఉంది. Lowest thirty eight rupees, highest seventy three rupees. ఈ షేర్ ఎప్పుడైతే కిందకి ఫార్టీ వరకు ఫార్టీ వరకు వచ్చినప్పుడు తీసుకొని షేరు. ఈ షేర్ కూడా తగ్గినప్పుడు తీసుకొని షేరు. ఎందుకంటే నేను దీని మీద చాలా రోజు ఫోకస్గా ఉన్నాను. ఈ కంపెనీ యొక్క మేనేజ్మెంట్ దీన్ని ఇంప్రూవ్ చేయడానికి అవకాశం అవకాశం చేస్తుంది. మన మహారాష్ట్ర బ్యాంకు లీడింగ్ బ్యాంకు. దీనికి ఫండ్స్ రేజ్ కానీ చాలా చాలా మంచి విషయాలు జరుగుతున్నాయి. ప్రైవేట్ ఎన్పిఏ తగ్గింది, లాభాలు వస్తున్నాయి కాబట్టి అందుకే నేను ఆల్మోస్ట్ ఫైవ్ రూపీస్ పెరిగింది. బట్ ఈ షేర్లకు కొద్దిగా టైం టైం పడుతుంది. టెక్నికల్ కూడా సూపర్ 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 అయింది. నిన్న- నిన్ననే మొత్తం ఆల్మోస్ట్ సిక్స్టీ రూపీస్ దాటింది. సో అన్నీ ఆల్మోస్ట్ అన్ని మూవింగ్ యావరేజ్ దాటి దాటింది కాబట్టి ఇది ఎప్పుడైనా కొనడానికి, ఎప్పుడైతే మూవింగ్ యావరేజ్ దా దాటుతుందో ఎప్పుడైనా కొనడానికి వీలుందంట. ఆర్ఎస్ఐ కూడా ఆల్మోస్ట్ ఫిఫ్టీ సెవెన్ ఉంది. ఇంకా సిక్స్టీకి సిక్స్టీ అయితే ఇంకా సూపరు. బట్ ఈ పెరిగినప్పుడు కింద నుంచి కూడా సెల్లింగ్ ప్రెజర్ వస్తుంది కాబట్టి ఇలాంటి మంచి షేర్లను అక్యుములేట్ చేసుకోవాలి. India cement in- India India cement almost దాని మీద వార్త వచ్చింది. మ- ఇది ఆల్మోస్ట్ మీకు మొన్న కూడా చెప్పాను, బులిష్ కింద ఇచ్చాను. ఆల్మోస్ట్ ఇది ఫార్టీ ఫైవ్ డేస్ నుంచి కన్స కన్సాలిడేషన్ కన్సాలిడేషన్ అవుతుంది. కన్సా బట్ దీన్ని అల్ట్రా అల్ట్రాటెక్ సిమెంట్ వాళ్ళు ట్వంటీ టూ పర్సెంట్ స్టేక్ చేశారు. ఇది మెర్జ్ మెర్జ్ అవుతుందా లేకుంటే స్టేక్ టేక్ ఓవర్ చేస్తున్న వార్త నడుస్తుంది. ఫండమెంటల్ ఫండమెంటల్ మంచి కంపెనీగా గుర్తించండి. టెక్నికల్గా ఆల్మోస్ట్ మూవింగ్ క్రాస్ ఉంది. మీరు చూ చూస్తూ కూడా ఫార్టీ ఫైవ్ డేస్ నుంచి కన్స కన్సాలిడేషన్ ఉంది. నిన్న కూడా కొద్దిగా ఫైవ్ రూపీస్ పెరిగింది. అండ్ ఆర్ఎస్ఐ ఫిఫ్టీ ఫోర్ ఉంది. ఆల్మోస్ట్ ఫిఫ్టీ దాటింది కాబట్టి టెక్నికల్గా సౌండ్ అని మనము చెప్పుకోవచ్చు. హెచ్ హిమాద్రి స్పెషాలిటీ, ఇది ఫండమెంటల్ కంపెనీ, మంచి chemical chemical one of the మంచి కంపెనీ. ఈ షేర్ కూడా చాలా కింద నుంచి వంద రూపాయల నుంచి సిక్స్ హండ్రెడ్ రూపీస్ వచ్చింది. Six five six forty seven rupees ప్రస్తుత rate. Lowest two twenty four, highest six eight eight. Technical ప్రకారం చూసుకుంటే మీకు చూస్తే కూడా ఆల్మోస్ట్ కింద నుంచి అప్ అప్ మూమెంట్స్ ఉంది. మధ్యలో వన్ టూ డేస్ డిప్ వచ్చి కూడా కంటిన్యూగా దీని యొక్క జైత్రయాత్ర జైత్రయాత్రలో ఉంది. ఈ మూవింగ్ యావరేజ్ పైన, ఆల్ మూవింగ్ యావరేజ్ పైన ఉంది. దీని యొక్క ఆర్ఎస్ఐ కూడా ప్రస్తుతం సెవెంటీ ఎయిట్ ఉంది. టెక్నికల్గా సౌండ్ అండ్ ఫండమెంటల్ కూడా సౌండ్గా గుర్తించండి. సో రిలయన్స్ పవర్ మన అనిల్ అనిల్ అంబానీ గురించి ఇది ఇది చూడండి. ఈ స్టాక్ ఎప్పుడు సర్క్యూట్ అవుతుంటుంది కాబట్టి ఇందులో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. బ- మొత్తానికైతే ఇది ఇది ఈ షేరు బలపడుతుంది. ఇప్పుడు ఈరోజు వార్త కూడా వచ్చింది. సుమారు ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ హండ్రెడ్ క్రోర్స్ మన రైట్ ఇష్యూ కానీ ప్రిఫరెన్స్ షేర్ ఇవ్వడానికి ఉంటుంది. బట్ దీనికి టెక్నికల్గా బాగానే ఉంది, ఫండమెంటల్గా వీక్ అని గుర్తించండి. ప్రస్తుతం థర్టీ ఎయిట్ రూపీస్. ఇది two three rupees two two rupees two రూపీస్గా పోయింది. ఆల్మోస్ట్ అక్కడి నుంచి ఎన్ని ఎన్ని ఇంతలు ఎక్కువైందో గుర్తించండి. సో టెక్నికల్గా బలం బాగుంది, ఫండమెంటల్ వీక్. ప్రస్తుతం దీని యొక్క lowest fifteen rupees, highest thirty eight rupees. So మన టెక్నికల్ ప్రకారం చూస్తే మూవింగ్ యావరేజ్ పైన ఉంది అండ్ ఆర్ఎస్ఐ సెవెంటీ ఫోర్ ఉంది, అది గుర్తించండి. బట్ ఫండ నాకు తెలిసిన వరకు ఫండమెంటల్గా వీక్ కంపెనీగా నేను చెప్పగ చెప్పగలను.
P N B Punjab National Bank. Punjab National Bank కూడా చాలాసార్లు చెప్పాము, ఆల్మోస్ట్ ఫార్టీ రూపీస్ నుంచి మేము రికమెండ్ చేస్తున్నాము. ఈ షేర్ ఇప్పుడు ప్రస్తుతం హండ్రెడ్ ట్వెల్వ్ ఉంది, lowest sixty seven, highest one forty. కాబట్టి లోయెస్ట్ సిక్స్టీ సిక్స్టీ వరకు పడే వరకు కూడా తగ్గినప్పుడు తీసుకున్న షేరు గవర్నమెంట్ గవర్నమెంట్ది టెక్నికల్గా కొంత వీక్ అని చెప్పొచ్చు. మూవింగ్ దాటలేదు. ఎప్పుడైతే వన్ సిక్స్టీన్ దాటుతుందో ఇంకా ఎక్కువ పెరిగే అవకాశం ఉంది. అండ్ ఆర్ఎస్ఐ కూడా ఫార్టీ ఎయిట్ ఉంది. కొద్దిగా టెక్నికల్ వీక్ అయినా ఫండమెంటల్ మంచి కంపెనీ. ఈరోజు వార్త ఉంది కాబట్టి పెరిగే అవకాశాలు ఉన్నాయి. Next power grid. Power grid అయితే మీకు చాలాసార్లు చెప్పాను, ఫండమెంటల్ కంపెనీ, తగ్గినప్పుడు తీసుకుని వచ్చారు. ప్రస్తుతం త్రీ ఫార్టీ వన్ ఉంది హైయెస్ట్, లోయెస్ట్ వన్ సారీ ప్రస్తుతం current market three forty one, lowest one nine three, highest three sixty two. కాబట్టి ఈ షేరు తీసుకోవాల్సిన షేర్ ఫండమెంటల్గా, బట్ టెక్నికల్ చూస్తే ఆల్మోస్ట్ మూవింగ్ యావరేజ్ కూడా దాటింది. అండ్ ఆర్ఎస్ఐ కూడా ఫిఫ్టీ సిక్స్ ఉంది కాబట్టి తీసుకోదగ్గ షేర్ కింద మనం ఇది గుర్తించవచ్చు. సో ఇవి వార్తలు అండి. వార్తలు వాస్తవ వార్త ముగించే ముందు చాలామంది మన యూట్యూబ్ ఇస్తున్నారు. సో మీరు ఇచ్చే రెమ్యునరేషన్ ఏంటంటే దాన్ని లైక్ చేయడము, సబ్స్క్రిప్షన్ లేకుండా సబ్స్క్రిప్షన్ చేసుకోవడము, మీ ఫ్రెండ్స్ వాళ్ళకు షేర్ చేయడము, నాకు మరో సపోర్ట్ ఇస్తారని భావిస్తున్నా. సో వన్స్ అగైన్ అందరికీ request, subscribe and share. Thanks for watching Today Mirror. మళ్ళీ రేపు కలుద్దాం.